సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు హైకోర్టు సూచనతో మధ్యవర్తిత్వం రాజు నేపథ్యంలో ఎంసీపీసీ విధానంపై జ్యుడీషియల్ అధికారులకు అడ్వకేట్లకు అవగాహనతో కూడిన శిక్షణ అందించడం జరుగుతోందని జిల్లా ప్రధాన న్యాయమూర్తి డీఎల్ఎస్ఏ చైర్మన్ గంధం సునీత పేర్కొన్నారు స్థానిక జిల్లా కోర్టులో జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ సమాపేశం మందిరంలో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మధ్యవర్తిత్వం రాజీ ప్రాజెక్టు కమిటీ ఆధ్వర్యంలో జిల్లాలోని జుడిషియల్ అధికారులకు న్యాయవాదులకు మధ్యవర్తిత్వం కాన్సెప్ట్ టెక్నిక్లు పై ఈ నెల ఇరవ తేదీ నుండి ఇరవై తేదీ వరకు నిర్వహించనున్న శిక్షణ కార్యక్రమంలో గంధం సునీత ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు ఆమె మాట్లాడుతూ ఇందులో భాగంగా ఎంసీపీసీ యాక్టు ప్రకారం రెండు వేల ఇరవై మూడు ప్రొవిజన్ ప్రకారం జ్యుడీషియల్ అధికారులకు అడ్వకేట్లకు శిక్షణ అందిస్తున్నట్లు పేర్కొన్నారు కోర్టు సంబంధిత కేసులో పరిష్కారానికి నాలుగు నాలుగు ఉన్నాయి ఇందులో మధ్యవర్తిత్వ రాజీ మార్గం లోక అదాలత్ కూడా రెండు అంశాలుగా ఉన్నాయని పేర్కొన్నారు ఈ శిక్షణ కార్యక్రమంలో పర్మనెంట్ లోకా అదాలత్ చైర్మన్ ఏ దేవి డిఎల్ఎస్ఏ కార్యదర్శి కె ప్రకాశ్ బాబు సీనియర్ శిక్షకులు సురేందర్ సింగ్ ఎస్ అరుణాచలం జ్యుడిషియల్ అధికారులు న్యాయవాదులు పాల్గొన్నారు గౌరవ సుప్రీంకోర్టు ద్వారా ఎంసీపీసీ నేతృత్వంలో మాకు మీడియేషన్ మీద ట్రైనింగ్ ఇవ్వమని చెప్పి ప్రతి రాష్ట్రాలకి అలాగే హైకోర్టు ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది దానిలో భాగంగానే మీడియేషన్ యాక్ట్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఉన్న ప్రావిజన్స్ని తీసుకుని స్పెల్స్ వైజ్ అంటే జుడిషియల్ ఆఫీసర్స్కి అలాగే అడ్వకేట్స్కి ఈ మీడియేషన్ మధ్యవర్తిత్వం మీద ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది మధ్యవర్తిత్వం అనేది ఏంటంటే మాకు నాలుగు రకాలైనటువంటి ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్స్ కోర్టులో కేసు కంటెస్ట్ మీద డిస్పోజ్ చేసుకోవడమే కాకుండా కంటెస్ట్ లేకుండా ఎలాగ డిస్పోజ్ చేసుకోవచ్చు త్వరితగతిన అనేది నాలుగు రకాలైన ఉన్నాయి వాటిలోనే లోకాదాలత్ మీడియేషన్ అనేది కూడా రెండు రకాలైన టైప్స్ ఆఫ్ ప్రాసెసెస్ దీనిలో ఏంటంటే మీడియేషన్కి రిఫర్ చేయదగిన కేసులన్నింటినీ కూడా ప్రతి జుడిషియల్ ఆఫీసరు అడ్వకేట్స్ ఐడెంటిఫై చేసి ఇద్దరు పార్టీస్ని పిలిపించి ఇద్దరి ఆమోదంతో మెమో తయారు చేయించి వాటి మీద అడ్వకేట్స్వి పార్టీస్ని సంతకాలు పెట్టించి ఆ టైప్ ఆఫ్ కేసెస్ని కనుక మీడియేషన్కి మీడియేషన్ మీద ట్రైనింగ్ తీసుకున్న అడ్వకేట్స్ జుడిషియల్ ఆఫీసర్స్కి రిఫర్ చేస్తే ఆ కేసెస్ని వాళ్ళు ఆరు మాసాల లోపు ఎప్పుడైనా కానీ వైజ్ అడ్జోన్మెంట్స్ తీసుకుని వాళ్ళని సిట్టింగ్స్ పెట్టి అవసరమైతే సింగిల్ సిట్టింగ్స్ కానివ్వండి డబుల్ సిట్టింగ్స్ కానివ్వండి అడ్వకేట్స్తో అలా పెట్టించి రాజీ చేసుకునే విధంగా కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ రాసుకొని మధ్యవర్తిత్వం ద్వారా కేసుని డిసైడ్ చేయడం జరుగుతుంది దీనిపైన అప్పీల్ అనే అవకాశం కూడా ఉండదు లోక అదలత్ అని అలాగే కోర్ట్ ఫీజు కూడా ఇవ్వబడుతుంది దీనిలో రాజీ చేసుకున్న వ్యక్తులు ఏవైతే టర్మ్స్ అండ్ కండిషన్స్ రాసుకుంటారో అదే కేసు కాకుండా వాళ్ళ మధ్యన ఉన్నటువంటి వేరే కేసెస్ని కూడా ఈ రకంగా డిస్పోజ్ చేసుకునే అవకాశం ఉంటుంది దీన్ని త్వరితగతిన చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ టెక్నిక్స్ని ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మాకు హాంబుల్ హైకోర్టు వారు కూడా సఫరస్ ఇచ్చి ఉన్నారు